AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: టీపీసీసీ చీఫ్ కోసం లాబీయింగ్ రేసులో Jaggareddy, Jeevan Reddy, Vivek Rajagopal Reddy. T P C C chief post ఎవరికి దక్కుతుందో? మరొక ప్ర ప్రధాన వార్త, టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలను ఆమోదించిన గవర్నర్. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన నాయబ్ తహసీల్దార్. ట్రాఫిక్ చాలాన్ల రాయితీ గడువు పొడిగింపు. కోరుట్ల బల్దియా హస్తగతం కానుందా? కొండగట్టు హుండీ లెక్కింపులో దొంగతనం. ఎంపీపీ అవిశ్వాసంపై హైకోర్టు స్టే. ఆరు రోజులు పత్తి మార్కెట్ బంద్. ఈరోజు ప్రధాన వార్తలు. మనం ఒక్కసారి ఈ వార్తలను, ముఖ్యమైన వార్తలు ఒక్కసారి చూస్తే మనము టీపీసీసీ చీఫ్ కోసం లాబింగ్ రేసులో Jaggareddy, Jeevan Reddy, Vivek Rajagopal Reddy. T P C C chief post ఎవరికి దక్కుతుందో? అయితే మన అందరికీ తెలిసిన విషయమే, పిసిసి ప్రస్తుత అధ్యక్షులు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలవడం సందర్భంగా వారికి అధిష్టానం వారి సేవలను, వారు పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి పనితనాన్ని గుర్తించి వారికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే పార్టీలో జోడు పదవులు ఉండొద్దు అనే ఒక వారికి ఆచరణ ఉన్నది కాబట్టి, అంటే ఎంపీ ఎలక్షన్ల తర్వాత మరి యొక్క పిసిసి మార్పు ఉంటుందా లేక ఎంపీ ఎన్నికల ముందే ఉంటుందా అనేది ఒక చర్చ అయితే పార్టీలో విస్తృతంగా జరుగుతూ ఉంది. ఒకవేళ అంటే పిసిసి అధ్యక్ష మార్పు అనేది ఒకవేళ నిజంగానే జరిగితే దాంట్లో ప్రభు ప్రముఖంగా ఆ జీవన్ రెడ్డి పేరు పెద్ద మొత్తంలో వినబడతా ఉంది. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు, వారు మాజీ మంత్రి. గత ఎన్నికల్లో వారు జగిత్యాల శాసనసభ నియోజకవర్గం నుంచి ఓడిపోవడం జరిగింది. అయినప్పుడు వారి సీనియారిటీని పరిగణలోకి తీసుకొని వారికి ఉన్నటువంటి అనుభవాన్ని, వారికి పార్టీపై ఉన్న నమ్మకము, వారు ఒక సిద్ధాంతాల కట్టుబడి పనిచేసే వ్యక్తి కాబట్టి, సాధారణంగా ఉండే వ్యక్తి కాబట్టి వారికి ఒక మంచితనం ఉంది, మంచి వ్యక్తిత్వం ఉంది, పార్టీలో మంచి పేరుంది కాబట్టి వారికి వచ్చే అవకాశం కూడా మెండుగా ఉన్నది. మరొక ప్ర ప్రధాన వార్త, టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాను ఆమోదించిన గవర్నర్. మన అందరికీ తెలిసిన విషయం, గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీపై పలు ఆరోపణలు రావడం జరిగింది. టీఎస్పీఎస్సీ కమిటీలో ఉన్న సభ్యులపై తీవ్రమైన ఆరోపణలు వచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వము ఏం చేయలేకపోయింది. ఈ ప్రభుత్వము వారి అంటే వారి రాజీనామాలను ఆమోదించాలని కూడా గవర్నర్కు పంపడము, గవర్నర్ గత కొన్ని రోజుల నుంచి కూడా పెండింగ్లో పెట్టిన రాజీనామాల ఆమోదాన్ని నిన్నటి రోజున వారు అంటే గవర్నర్ గారు ఆ యొక్క టీఎస్పీఎస్సీ చైర్మన్ మరియు సభ్యుల రాజీనామాలను ఆమోదించడం జరిగింది.
మరొక ప్రముఖమైన వార్త, కోరుట్ల బల్దియా హస్తగతం కానుందా? జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో కోరుట్లలో అంటే బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యత ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్గా వారు కొనసాగడం జరుగుతూ ఉంది. అక్కడ బీఆర్ఎస్ పార్టీ పూర్తి మెజార్టీకి ఉన్నది అక్కడ కౌన్సిల్లో. అయితే ఈ గత కొన్ని రోజుల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, కానీ అక్కడ కోరుట్లలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ కొంత పావులు కదుపుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. మరి అక్కడ ఏ ఏ విధంగానైనా హస్తగతం చేసుకోవాలి, కోరుట్ల మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని ఒక పావులు మాత్రం కదుపుతూ ఉన్నారు. కొంతమంది ఈ మధ్యలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కౌన్సిలర్లు చేరడం జరిగింది. అవిశ్వాసం పెట్టే ఆలోచన అక్కడ రాజకీయ పరిస్థితులు కనబడుతూ ఉన్నాయని ఈ యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా మన అందరూ తెలిసిన విషయమే, అధికారం ఎక్కడ ఉంటే ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు అక్కడ ఉండడం సహజం. ఇప్పుడు కూడా ఆ విధంగానే సాగుతూ ఉంది. మరి భవిష్యత్తులో మరి నిజంగానే కోరుట్లలో హస్తగతం కానుందా బల్దియా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి వాతావరణ రాజకీయ వాతావరణ పరిస్థితి మాత్రం చూస్తే తప్పకుండా జరిగే అవకాశం ఉంది అక్కడ. ఎందుకంటే కౌన్సిలర్లు కావచ్చు, ఎవరైనా ప్రజాప్రతినిధులు అధికారం ఉన్న వైపే వెళ్ళే వైపు ఉంటుంది, అది ఎక్కువ శాతం ఉంటుంది. కొంతమంది కౌన్సిలర్ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరికొంతమంది కూడా కాంగ్రెస్ పార్టీతో చర్చలు జరుపుతూ ఉన్నారు సీక్రెట్గా. మరొక ప్రముఖమైన వార్త, కొండగట్టు హుండీ లెక్కింపులో దొంగతనం. ఇది జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆ దైవ సన్నిధిలో వారు అంటే అక్కడ కొండగట్టు హుండీ లెక్కింపు జరిగింది. ఈ కొండగట్టు హుండీ లెక్కింపులో ఆ లడ్డు తయారు చేసేటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగి ఒకరు అక్కడ ఈ కొండగట్టు హుండీ లెక్కింపు సందర్భంగా దాదాపు పై పదివేల పైచులకే అంటే దొంగతనం చేయడం జరిగిందని వారి యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. స్థానిక ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, పోలీసు యంత్రాంగం కూడా ఇక్కడ వారిపై అంటే పూర్తి కేసు నమోదు చేసి వారిపై పూర్తి దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా కొండగట్లో కూడా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావడం బాధాకరమైన విషయము. ఇట్లాంటి ఆ సంఘటనలు భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కొండగట్టు దేవస్థానం ఆలయ అధికారులపై ఉన్నదని మనం తప్పక చెప్పవచ్చు. అంటే ఎలా అంటే అసలు భయం భక్తి లేనట్టుగా అధికారుల పనితీరు కూడా ఉండకూడదు. ఎవరికి హుండీ లెక్కింపులో బాధ్యతలు ఇవ్వాలి, ఎవరికి హుండీ లెక్కింపు సందర్భంలో పాల్గొనాలి, అసలు ఏ విధంగా జరుగుతూ ఉంది పూర్తి క్షేత్రస్థాయిలో గమనించి ఆ పూర్తి స్థాయిలో భద్రత కావచ్చు, పూర్తి స్థాయిలో బాధ్యత అని గుర్తు చేసుకొని ముందుకు కొనసాగించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒక్కటి గమనించాల్సింది, కొండగట్లో కూడా పలు సందర్భాల్లో దొంగతనాలు జరగడము ఇది బాధక బాధాకరమైన విషయము. ఏ ఏది ఏమైనప్పుడు కూడా కొండగట్టు దేవస్థానంలో ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఆలయ ఆలయ ఆలయానికి సంబంధించినటువంటి అధికారులపై ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, ఎంపీపీ అవిశ్వాసంపై హైకోర్టు స్టే. ఇది మల్యాలకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. మల్యాల ఎంపీపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసానికి బుధవారం రోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీపీ వారు హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. ఈ స్టే రావడం వల్ల ఆర్డీఓ గారు అక్కడికి అంటే వారికి ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ఈ మల్యాల ఎంపీపై స్టే రావడం జరిగింది కాబట్టి సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్టు వారి యొక్క యొక్క వార్త సారాంశము. ఏది ఏమైనప్పటికీ అయిపోయింది ఇక. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా పార్టీల జైనింగ్స్ ఎట్లా మొగ్గు చూపిందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లు కూడా అంటే పావులు కదుపుతూ ఉన్నారు ఎంపీపీలపై, అదేవిధంగా జడ్పీ చైర్మన్లపై.